అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ కోమలమ్మ అత్తగారిల్లు. పచ్చని పొలాల మధ్య పక్షుల కిలకిలారావాలతో ప్రశాంతంగా ఉంటుంది రామవరం అనే పల్లెటూరు. ఆ ఊరి చివర మామిడి చెట్ల నీడన ఉన్న పెద్ద పెంకుటిల్లు రాజేష్ వాళ్ళది. రాజేష్కి పెళ్ళై 2 నెలలు దాటింది. తన భార్య పేరు కోమలి. పుట్టింట్లో అల్లారు ముద్దుగా స్వేచ్ఛగా పెరిగిన కోమలి అత్తగారింట్లో అడుగుపెట్టి అప్పుడే అన్నీ నేర్చుకుంటుంది. కోమలి అత్తగారి పేరు సూర్యకాంతం. ఆవిడ ఆ రోజుల్నాటి మనిషి. ప్రతిదీ ఒక పద్ధతి, ఒక పడికట్టు ప్రకారము జరగాలి అనుకుంటుంది. ఏమాత్రం తేడా వచ్చినా ఆవిడకి అస్సలు నచ్చదు. ఆమె భర్త రామారావు చాలా శాంత స్వభావి. ఇంట్లో జరిగే వాటిని గమనిస్తూ ఉంటాడే తప్ప అంత త్వరగా వాటిల్లో కల్పించుకోడు. ఇక కోడి కూయక ముందే నిద్రలేవటం కోమలికి అలవాటైపోయింది. చీపురు పట్టుకుని వాకిలూడ్చి ఆవు పేడతో కళ్ళాపీ చల్లి అందమైన ముగ్గు పెట్టడం ఆమె దినచర్యలో భాగమైంది. అది చూస్తూ అరుగు మీద కూర్చొని వేపపుళ్లతో పళ్ళు తోముకుంటూ ఉంటుంది సూర్యకాంతం.
ఎంత బాగా పెడుతున్నానని మురిసిపోతుంది. నా కంటికి ఏదో వెలితిగా ఉంది. ఈ రోజుల్లో పిల్లలకి ఓపిక తక్కువ, పైపై మెరుగులే ఎక్కువ. ముగ్గు ఇంకా కొంచెం పెద్దగా పెట్టాలి కోమలి. చూడు, ఆ మూల సరిగ్గా రాలేదు. వాకిలి ఎంత పెద్దగుంటదో ముగ్గు అంత నిండుగుండాలి. అలాగే అత్తయ్య. అయ్యో, ఆ రంగు వెయ్యాల్సింది కాదు, పసుపెత్తే బాగుండేదిగా. శుక్రవారం నాడు పసుపెత్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిద్ది. ఈ కూడా మీ అమ్మ చెప్పలేదా?
కోమలి ఏమీ మాట్లాడకుండా అత్తగారు చెప్పినట్టే చేస్తుంది. ఆమె ముఖంలో బాధ కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక వంక పెట్టందే అత్తగారికి రోజు గడవదని ఆమెకు బాగా అర్థమైంది. ఇక కోమలి వంటగదిలో టిఫిన్ సిద్ధం చేస్తూ ఉండగా అక్కడికి రాజేష్ వస్తాడు. కోమలి, ఇంకా అవలేదా? టైం అవుతుంది.
5 నిమిషాలు ఆగండి, ఇడ్లీలు పెడుతున్నాను. ఏమయ్యా, అప్పుడే ఆకలేస్తుందా? ఆడది వంట చేసేటప్పుడు కాస్త ఓపిక పట్టాలి. నువ్విట్ట అడిగితే అది కంగారులో ఏదో ఒకటి చేసేసిద్ది.
నేను ఊరికే అడిగానులే అమ్మా.
కోమలి, చట్నీలు ఉప్పు చూసావా? నిన్నేసినట్టే బాక కాస్త తగ్గించు. మీ పుట్టింటి వాళ్ళలాగా ఎక్కువ మేము ఉప్పులు తినలేము.
కోమలి తల ఊపుతుంది. రాజేష్ భార్య పడుతున్న ఇబ్బంది చూసి ఏమీ మాట్లాడలేక నిశ్శబ్దంగా తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఇక అందరూ టిఫిన్ చేస్తున్న సమయంలో పక్కింటి మంగమ్మ వస్తుంది. ఆమెకి ఊళ్ళో వాళ్ళ విషయాలన్నీ కావాలి.
ఏ అమ్మ సూర్యకాంతం, ఏం చేస్తున్నారు? ఇడ్లీల వాసన గుమ్మగుమ్మలాడిపోతా మా ఇంటి వరకు వస్తుంది. రా మంగమ్మ, కూర్చో. కొత్త కోడలు చేసింది, తినెట్టాగున్నాయో చెప్పు. బాగున్నాయి, కానీ మా కోడలు ఇంకా మెత్తగా చేసుద్ది. దానికి పెళ్ళయ్యి ఏడాదైనా కాలేదు, అప్పుడే అన్నీ నేర్చేసుకుంది. మీ కోడలకి ఇంకా టైం పట్టుద్దిలే. ఈవిడికి పొగడడం రాదా, లేక పొగడతలతో కూడా వంక పెట్టడమే వచ్చా? అవునులే, ఈ రోజుల్లో పిల్లలకే అన్నీ మనమే నేర్పించాలి. నేను వెళ్ళొత్తానులే కోమలి.
చెప్పడం మర్చిపోయాను, మీ ఆడపడుచు లలిత పండక్కు వస్తుందంట కదా, ఊరంతా చెప్పుకుంటున్నారు. అవును, నా కూతురు వస్తుంది, పండగ సందరంతా దానితోటే.
మంగమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ కోమలి తన మనసులో ఒక కొత్త కంగారు మొదలవుతుంది. ఆడపడుచు కూడా అత్తయ్య లాంటిదేనా అనే కంగారు మొదలైంది కోమలికి. ఇక సంక్రాంతి పండుగ దగ్గర పడింది. సూర్యకాంతం చేతి అరిసెలంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో చాలా పేరు. ఆవిడ ప్రతి పండక్కి బంధువులందరికీ అరిసెలు చేసి పంపించేది.
కామ్లే ఇట్రా,
కోమలి పరుగున వంటగదిలోకొస్తుంది.
ఈరోజు అరిసెలు వండాలి, నువ్వెళ్ళి బీ పిండి సిద్ధం చేయి. నేను చెప్పినట్టు చెయ్యి, నీ సొంత తెలివితేటలు వాడబాక. అబ్బా, ఈ రోజైనా అత్తయ్య గారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి. మా అమ్మ చెప్పిన చిట్కా వాడితే అరిసెలు మెత్తగొస్తాయి. అత్తయ్యకి తెలియకుండా ప్రయత్నిస్తే పోలా.
కోమలి తన తల్లి చెప్పిన పద్ధతిలో బియ్యం నానపెట్టడం మొదలుపెడుతుంది. అది చూసిన సూర్యకాంతానికి కోపం కట్టలు తెంచుకుంటుంది.
యాయ్, ఏం చేస్తున్నా? నేను చెప్పింది చెయ్యి, నీకు తెలిసిన ఇక్కడ వద్దు. మా ఇంట్లో ఎప్పటి నుంచో చేసే పద్ధతి ఇదే. నీలాగా ప్రతి ఏడాది పద్ధతులు మేము మార్చం. అది కాదత్తయ్య, ఇలా చేస్తే పిండి మెత్తగా వస్తుందని మా అమ్మ. ఆపు, మీ అమ్మగారింట్లో పద్ధతులు అక్కడ, ఇది నా ఇల్లు, ఇక్కడ నా పద్ధతులే నడవాలి. పెళ్ళయి వచ్చాక అత్త చెప్పిందే వేదం, అది నేర్చుకో ముందు.
పాపం కోమలి కళ్ళల్లో నీళ్లతోనే అత్తగారు చెప్పినట్టు పిండి సిద్ధం చేసింది. కాని ఆమె మనస్సు గాయపడింది. ఆ బాధతోనే పనిచేస్తూ ఉంటే మొదటి వాయ అరిసెలు అనుకున్నంత సరిగ్గా రాలేదు. అవి కొంచెం గట్టిగా మాడినట్టుగా వచ్చాయి.
చూసావా, నీ వాళ్ళంతా పాడైపోయింది. మొదట్లో నా మాట ఇనుంటే టయ్యేదా? నీ చేతికి ఇంకా రుచి రాలేదు, పని మీద శ్రద్ధ లేదు, ఎప్పుడు మీ అమ్మాళ్ళ మీద ధ్యాసే.
ఆ సమయంలో రాజేష్ పొలం నుంచొచ్చి తల్లి మాటలు విని లోపలికి వస్తాడు. అమ్మా, ఎందుకు తననలా అంటావు? కొత్తగా వచ్చింది కదా, నెమ్మదిగా నేర్చుకుంటుందిలే.
నువ్వు నోర్మి, పెళ్ళం రాగాలనే తల్లిని మర్చిపోయావా? దాని తరపున వంత పాడుతున్నావు. నేను చెప్పినట్టుంటే ఈ పాటికి అన్నీ వచ్చాయి.
రాజేష్ ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కోమలికి చాలా అవమానంగా అనిపించి మౌనంగా ఉండిపోతుంది. ఇక సాయంత్రం సూర్యకాంతం కూతురు లలిత ఆమె భర్త పిల్లలతో వస్తుంది. ఇల్లంతా సందడిగా మారుతుంది. సూర్యకాంతం కూతుర్ని చూడగానే మురిసిపోతుంది.
రావే తల్లి, ఎప్పుడొచ్చావు? ప్రయాణం బాగా జరిగిందా? అల్లుడు గారు బాగున్నారా? బాగున్నామమ్మా. ఏంటి వదిన ముఖం అలా ఉంది? దాని గురించా? నువ్వేం పట్టించుకోబాక. నేను అరిసెలు చేస్తంటే పాడు చేసింది. కాస్త మందులిస్తే మొహం మార్చుకుని కూర్చుంది. ఈ రోజుల్లో పిల్లలకే మాట పడ్డం రాదులే. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. కాస్త గట్టిగా చెప్పకపోతే నెత్తికెక్కి కూర్చుంటారు.
కోమలికి ఆ మాటలు మరింత బాధ కలిగిస్తాయి. ఆడపడుచు కూడా తల్లిలాంటిదే అని అర్థం చేసుకుంటుంది. ఇక కోమలి గదిలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. రాజేష్ లోపలికొస్తాడు.
కోమలి, బాధపడకు. అమ్మెప్పుడు ఇంతే, నోటికి ఎంతొస్తే అంత అనేస్తుంది. కానీ తన మనసులో ఏమీ ఉండదు.
మీకేం తెలుసు, ఉదయం నుంచి నన్ను ఎన్ని మాటలన్నారో. ఇప్పుడు మీ చెల్లిగారు కూడా అంతే. నేను ఇంటికి కోడలుగా వచ్చానా లేక పని మనిషిగా వచ్చానా?
ప్లీజ్ కోమలి, సర్దుకుపో. నా కోసం. నేను మెల్లిగా అమ్మతో మాట్లాడతానుగా. కోమలి కన్నీళ్లు తుడుచుకుంటుంది. కానీ ఆమె మనసులో అలజడి మాత్రం తగ్గలేదు. ఆ రోజు రాత్రి అందరూ భోజనం చేస్తూ ఉండగా రామారావు గట్టిగా తయారైన ఒక అరిసెను తీసుకుని తినటానికి ప్రయత్నించి పక్కన పెట్టేస్తాడు. అరిసెలు చాలా బాగున్నాయే, కాస్త గట్టిగా ఉన్నాయి అంతే. నాలాంటి వాళ్ళ పళ్ళకి కష్టమే. ఆ మాటతో ఇంట్లో అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆయన తన భార్య వైపు చూస్తూ, సూర్యకాంతం, మన కూతురు లలిత కూడా పెళ్ళై కొత్తగా అత్తారింటికి వెళ్ళినప్పుడు రోజూ ఫోన్ చేసి ఏడ్చేది, అత్తగారు అదన్నారు ఇదన్నారు అని. అప్పుడు నువ్వేం చెప్పావు? కొత్త కదా, సర్దుకుపోవాలి, వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళ పద్ధతులు వేరు, మనం నేర్చుకోవాలని చెప్పావా? మరి ఆ న్యాయం మన కోడలికి వర్తించదా?
నాన్నగారు, తను చేసిన తప్పు కదా.
తప్పు కాదు లలిత, తెలియకపోవటం. తెలియంది నేర్పించాలి. మన కోమలి కూడా మన ఇంటికి కొత్తగా వచ్చింది. తనకు తెలియకపోతే మనం నేర్పించాలి గాని ఇలా అందరి ముందు అరిస్తే అట్టా? మనం కూడా ఒకప్పుడు కొత్తగానే వచ్చాం. ఏం కాంతం, నీకు గుర్తుందా? నువ్వు కొత్తగా వచ్చినప్పుడు ఉప్మాలో ఉప్పుకి బదులు పంచదార వేసావు. అప్పుడు మా అమ్మ నిన్నేమైనా అనిందా? పర్లేదులే అమ్మా, ఎవరికైనా పొరపాటు జరిగిద్దన్న ఊరుకోలా? రామారావు మాటలు సూర్యకాంతం గుండెల్లో సూటిగా నాటుకున్నాయి. ఆవిడికి తన పెళ్ళైన కొత్త రోజులు తన అత్తగారు ఓపిగ్గా నేర్పించటం గుర్తొచ్చింది. తన తప్పు తెలుసుకుంది. ఆమె కళ్ళు చెమర్చాయి. ఇక కోమలి ఎప్పటిలాగానే వాకిలి ఊడుస్తూ ఉండగా సూర్యకాంతం ఆమె దగ్గరికి వస్తుంది. ఆమె గొంతులో నిన్నటి కఠినత్వం లేదు.
కామ్లీ, బాధపడ్డావా? రాత్రి మీ మావి చెప్పింది నిజమే. నేను కొంచెం కఠినంగానే ప్రవర్తించాను. పెద్దదాన్ని, కొన్నిసార్లు నోరు జారుద్దులే, ఏమనుకోబాక. పర్లేదత్తయ్య, ఈరోజు మిగిలిన పిండితో ఇద్దరం అరిసెలు కలిసి చేద్దాంలే. నువ్వు చెప్పిన పద్ధతి కూడా ఒకసారి ప్రయత్నించొద్దాం. కొత్త పద్ధతులు నేర్చుకుంటే తప్పే ఉంది. నేను చెప్తా ఉంటాను, నువ్వు చెయ్యి. నీకు తెలియదు నేను నేర్పిస్తాను.
ఆ మాటలకి అత్తగారిలో వచ్చిన మార్పుకి ఆమె మనసు పొంగిపోయింది. ఆ రోజు ఇద్దరూ కలిసి వంటగదిలో నవ్వుకుంటూ అరిసెలు వండారు. కోమలి చెప్పిన చిట్కా పాటించటంతో అరిసెలు ఎంతో రుచిగా మెత్తగా వచ్చాయి.
భలే మెత్తగొచ్చాయే, నీ దగ్గర కూడా నేను నేర్చుకున్నాను.
ఆ సమయంలోనే లలిత అక్కడికొస్తుంది.
క్షమించుదినా, నిన్న నేను కూడా అమ్మతో పాటు నిన్నన్నాను. పర్లేదులేండి.
ఆ అరిసెలు తీపి కన్నా వాళ్ల ముగ్గురి మధ్య కుదిరిన అనుబంధం ఇంకా తీయగా ఉంది. ఆ సంక్రాంతి పండుగ ఆ ఇంటికి నిజమైన కాంతులు తీసుకొచ్చింది. ఇక పండుగ వెళ్ళిపోయింది. లలిత వాళ్ళ అత్తారింటికి తిరిగి వెళ్ళిపోయింది. ఇంట్లో మళ్లీ ప్రశాంతత నెలకొంది. అరిసెల సంఘటన తర్వాత సూర్యకాంతం ప్రవర్తనలో చాలా మార్పొచ్చింది. కోమలితో అనవసరంగా కఠినంగా మాట్లాడడం తగ్గించింది. కోమలి కూడా అత్తగారితో మరింత చనువుగా ఉండటం మొదలుపెట్టింది. ఇద్దరూ కలిసి పనులు చేసుకోవటం, సాయంత్రం అరుగు మీద కూర్చొని కబుర్లు చెప్పుకోవటం, ఇదంతా చూసి రామారావు, రాజేష్ ఇద్దరూ చాలా సంతోషించారు.
ఇక అంతా బావుంది అనుకుంటున్న సమయంలో కోమలి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. కోమలి ఫోన్ మాట్లాడి కంగారుగా హాల్లోకి వస్తుంది. అప్పుడు అక్కడ సూర్యకాంతం కూర్చొని వక్కలు దంచుకుంటూ ఉంటుంది.
అత్తయ్య! ఏంటి కోమలి, ఎవరు ఫోను? మీ అమ్మేనా? బాగుందా? అదే అత్తయ్య, అమ్మకి ఒంట్లో కొంచెం నలతగా ఉందంట, జ్వరం వస్తున్నట్టుందని అని చెప్పింది. నన్ను ఒకసారి చూడాలని అంటుంది అత్తయ్య. ఓహో అంతేనా? ఈ కాలంలో వచ్చే జ్వరాలే కదా, ఒక పూట పడుకుంటే తగ్గిపోతుందిలే. దానికి నువ్వు వెళ్ళాలా? కాదత్తయ్య, పెళ్ళయ్యాక నేను వెళ్ళలేదు కదా. అమ్మకి అలా ఒంట్లో బాగోలేదని అనేసరికి మనసు కంగారుగా ఉంది. ఒక 2 రోజులు వెళ్ళి చూసొస్తాను. 2 రోజులా? చెప్పడానికి బాగానే ఉంది. ఇక్కడ పనులన్నీ ఎవరు చేస్తారు? రేపు పొలంలో కలుపు తీయడానికి కూలోళ్ళు వస్తున్నారు. వాళ్ళకి మధ్యాహ్నం గంజి కాసి తీసుకెళ్ళాలి. ఆ తర్వాతేమో గేదెలకి కుడుతు పెట్టాలి. ఇవన్నీ ఎవరు చేస్తారు? నేను ఉదయాన్నే అన్నీ చేసి వెళ్తాను అత్తయ్య, సాయంత్రానికి తిరిగి వచ్చేస్తాను. చూసావా మళ్ళీ దాని తెలివితేటలు? అప్పుడే అత్తని ఎలా దారికి తెచ్చుకోవాలో నేర్చేసుకుంది. 2 నెలలు కాకముందే పుట్టింటి మీదకి మనసు లాగుతోంది. ఊరుకో కోమలే, కొత్త కోడలు అప్పుడే పుట్టింటికి పరుగులు తీస్తే ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు? అత్తగారు సరిగ్గా చూసుకోవడం లేదేమో, అందుకే పారిపోతుందని నా పరువు తీస్తారు. ఇక్కడే ఉండు, ఏం కాదులే మీ అమ్మకి.
సూర్యకాంతం గొంతులో పాత కఠినత్వం మళ్లీ బయటికి రావటం కోమలి గమనించింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ సమయంలో రాజేష్ ఇంటికొస్తాడు. ఏమైంది కోమలి, ఎలా ఉన్నావు? అమ్మేమైనా అనిందా? కోమలి జరిగింది చెప్పింది. అమ్మా, అందులో తప్పే ఉంది. వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగోలేదంటుంది కదా, పంపించి సాయంత్రానికి రమ్మని చెప్పు. పనుల గురించి నేను నాన్న చూసుకుంటాంగా.
నీ తెలీదురా ఆడాళ్ళ విషయాలు, నువ్వు తలదూర్చబాక. ఈరోజు పంపిస్తే రేపు ప్రతి చిన్నదానికి పుట్టింటికి వెళ్తానని అంటది. అత్తగారింట్లో ఉండాలనే ధ్యాస ఉండదు.
వాళ్ళ వాదన పెద్దదవుతూ ఉండగా రామారావు అక్కడికి వస్తాడు. ఏమైంది, ఎందుకా గొడవ? రాజేష్ జరిగింది చెప్తాడు. రామారావు ఒక నిట్టూర్పు విడిచి భార్య వైపు చూస్తాడు. కాంతం, మన లలితకి పెళ్ళైన 3వ నెలలో వాళ్ళ అత్తగారు జ్వరంతో బాధపడుతుంటే అమ్మ కొంట్లో బాలేదు, నేనెళ్ళాలి అని మనకి ఫోన్ చేసింది. అప్పుడు నువ్వేం చేశావు? వెంటనే నువ్వు నేను బయలుదేరి దాన్ని తీసుకొని వాళ్ళ పుట్టింటికెళ్ళాం. కూతురు చూస్తే తల్లికి జబ్బు సగం తగ్గిపోతుందని అల్లుడితో చెప్పి మరీ పంపించా. మరి ఆ ప్రేమ మన కోడలి మీద లేదా? తను ఒక తల్లి కూతురే గదా. రామారావు మాటలు మళ్లీ సూర్యకాంతానికి తన తర్కానికి అందని నిజాన్ని గుర్తుచేశాయి. కూతురి విషయంలో ఒకలాగా, కోడలి విషయంలో మరోలాగా ఆలోచిస్తున్న తన తప్పుని సూర్యకాంతం గ్రహించింది.
సరే కోమలి, నువ్వెళ్ళు, మీ అమ్మని జాగ్రత్తగా చూసుకో. పనుల గురించి కంగారు పడబాక. ఇక్కడ మేమున్నాం కదా, అవసరమైతే 2 రోజులు ఉండురా. Thanks అత్తయ్య.
కోమలి మనసు తేలికపడింది. అత్తగారి మనసుని అర్థం చేసుకోవటం కష్టమే అయినా అసాధ్యం కాదని ఆమెకు అనిపించింది. ఇక కోమలి తన పుట్టింటి ప్రయాణానికి సిద్ధమవుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం.